హలో, ఈరోజు మనం సింపుల్గా chicken pulao తయారు చేద్దామండి. జస్ట్ 15 to 20 మినిట్స్లో అయిపోతుంది, కుక్కర్లో చేసేసుకోవచ్చు. మరి ఫస్ట్ ఏం చేద్దాము అంటే, కుక్కర్ పెట్టేశాను, కొద్దిగా నెయ్యి వేసుకోండి, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేయండి, నెయ్యి మాడిపోకుండా. కాస్త దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కాస్త సాజీరా, ఒక 4-5 యాలకులు, జాపత్రి, 5-6 లవంగాలు, బిర్యానీ పువ్వు వేసేయండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, మీరు ఉల్లిపాయలు పొడుగా తరుక్కున్నా ఓకే. ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి కొంచెం మంచి కలర్ వచ్చే వరకు ఇప్పుడు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత 1.5 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం నాన్ వెజ్లో ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పడుతుంది, అందులో నేను ఎక్కువే వేస్తాను. మనం అరకిలో చికెన్, అరకిలో బాస్మతి బియ్యం తీసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసి చక్కగా వేయించుకోండి. ఇందులోనే ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చికెన్ అరకిలో, నేను కొంచెం పెద్ద పీసెస్ ఏమన్నా షాప్ అతను మరీ చిన్నగా కట్ చేశాడు, మీరు ఇంకొంచెం పెద్ద సైజ్ పీసెస్ కట్ చేసుకోవచ్చు. చికెన్ని వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్లో ఉప్పు, అలాగే పచ్చిమిర్చి వేసాము, సో కారం కొంచెం తక్కువ, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హోమ్ మేడ్ గరం మసాలా, చిక్కటి పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేయండి. కొంచెం ఈ మసాలాలో చికెన్ మంచిగా మగ్గాలన్నమాట. చికెన్ ఇలా మగ్గుతున్నప్పుడే ముందుగానే నానబెట్టుకున్న అరకిలో బాస్మతి బియ్యం ఒక గంట ముందే కడిగి నానబెట్టుకున్నాను, ఇందులో వేసేసుకోండి. బాస్మతి రైస్ని ఇలా మంచిగా సెట్ చేసి అరకిలో బియ్యం 3 గ్లాసులు అయ్యాయి. సో 4.5 గ్లాసులు యాక్చువల్లీ కొలత. బాస్మతికి ఎప్పుడైనా ఒక గ్లాస్కి 1.5 గ్లాసు నీళ్లు కొలత అనమాట. సో నేను ఆ కొలత నీళ్లు ఇందులో పోసేస్తున్నాను. కరెక్ట్గా కొలత చూసుకొని నీళ్లు వేసేయండి. ఒక్కసారి ఇలా మిక్స్ చేసి వాటర్ని టేస్ట్ చూస్తే కనుక ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే మనకి పులావ్ కరెక్ట్గా వస్తుంది. ఉప్పు సరిపోకపోతే సరిపోదు. సో ఈ వాటర్ మీరు టేస్ట్ చూసుకోండి. మీడియం మంటలో 3 విజిల్లు వస్తే అద్భుతమైన chicken pulao చిటికెలో రెడీ అయిపోతుంది. కుక్కర్కి 3 విజిల్లు వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత మనం ఓపెన్ చేయాలి. సో మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో కలుసుకుందాం. అప్పటి వరకు ఇప్పుడు మనం చేసిన వంటకాలన్నీ ట్రై చేస్తూ ఉండండి. Take care, bye.